అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఇక ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే, కన్యరాశి వారికి ఈ జనవరి ఇరవై నుంచి ఎలా ఉండబోతుంది, ఎలాంటి సవాళ్ళు ఎదుర్కోబోతున్నారు, ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది పూర్తిగా చూద్దాం. జ్యోతిష్యం ప్రకారం కన్యరాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. ఈ యొక్క రాశి వారికి బుధ, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉంటాయి. ఇదిలా ఉంటే ఈ కన్యరాశి నుంచి శనిదేవుడు ఆరో స్థానం నుంచి ఏడో స్థానంలో ప్రవేశించనున్నాడు. ఈ సమయం ఈ సమయంలో కన్యరాశి వాళ్ళు పోటీ రంగంలో మెరుగ్గా రాణిస్తారు. ఏదైనా పెండింగ్ పనులు ఉంటే పూర్తి చేయడం, వాటిపైన ప్రత్యేక శ్రద్ధ వహిస్తే మంచి విజయం అనేది కలుగుతుంది. ఇక వ్యక్తిగత జీవితం మెరుగుపడుతుంది. మరోవైపు గురుడు తొమ్మిదో స్థానంలో ఉండటం వలన మీకు అనేక రంగాలలో కొత్త అవకాశాలు వచ్చే అవకాశం మెరుగ్గా కనిపిస్తుంది. అలాగే కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకుంటారు. అనేక రంగాలలో ప్రశంసలు లభిస్తాయి. మార్చి, జులై మినహా ఏడాది పొడవునా పూర్తి ప్రయోజనాలు పొందే అవకాశం ఎక్కువగానే ఉన్నాయి. అయితే దీనికోసం మీరు ఆచరణాత్మకమైన పనులు చేయాలి. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో కన్యరాశి వారికి ఆర్థిక, ఉద్యోగ, విద్య, ఆరోగ్యపరంగా ఎలాంటివి రానున్నాయంటే, ఈ కన్యరాశి వారికి గురుడు తొమ్మిది పదవ స్థానంలో సంచారం చేయడం వలన కన్యరాశి వారు కెరీర్ పరంగా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మీరు కొత్త బలమైన సంబంధాలను ఏర్పాటు చేసుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో విజయం అనేది సాధిస్తారు. అలాగే మూడు నెలల తర్వాత ప్రత్యేక ప్రమోషన్లు ఇలాంటి పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ సమయంలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టేందుకు ఎక్కువగా ఆసక్తి చూపుతారు. అలాగే ఈ యొక్క ఏడాదిలో కన్యారాశి వారు వ్యాపారులకు సానుకూల ఫలితాలను ఇస్తాయి. ఏడాది మొదట్లో అనేక విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి లభిస్తుంది. గురుడు, శని అనుకూల స్థానంలో ఉండటం వలన మంచి ఫలితాలు వస్తాయి. అలాగే కొత్త ఆదాయ మార్గాలు కనుక్కుంటారు. కొంచెం పెద్దవారు, సీనియర్ల నుంచి మద్దతు అనేది లభిస్తుంది కన్యరాశి వారికి. కేతువు ఇదే రాశిలో, రాహువు ఏడవ స్థానంలో ఉండే సమయంలో ఎలాంటి వ్యాపారాలు చేయకూడదు. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. కన్యారాశి వారికి ఆర్థిక పరంగా శుభప్రదంగానే ఉంది. మీరు కోరుకున్నటువంటి సొమ్ము పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో మీ భౌతిక సౌకర్యాల కోసం కొంత ఖర్చు చేసినా ఏడాది మధ్యలో గురుడు పదో స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం మరింతగా పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనం లేదా ఇల్లు కొనేందుకు ఎక్కువగా ఆసక్తి చూపి మీ కోరికలు నెరవేర్చుకుంటారు. ఇక కన్య రాశివారు వారి బంధువుల సంబంధాలలో చాలా ఓపికగానే ఉండాలి. అంతేకాకుండా చాలా తెలివిగా కూడా వ్యవహరించాలి. ఈ సమయంలో మీ వ్యక్తిగత జీవితంపై ప్రత్యేక శ్రద్ధ పెడతారు. అయితే కొంచెం జీవితంలో రొమాంటిక్ జీవితంపై కొంచెం శ్రద్ధ అనేది తక్కువగానే చూపిస్తారు. అదే ఇక మూడవ నెలలో మార్చి తరువాత శనిదేవుడు ఏడవ స్థానంలోకి ప్రవేశించిన తర్వాత మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. మీ భాగస్వామితో అపార్థాలు పెరగడం ప్రారంభమవుతాయి. అయితే మీ వైవాహిక జీవితం బలోపేతం చేయటానికి గురుగ్రహం సహాయపడుతుంది. ఈ సమయంలో ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ సంబంధాలని బలోపేతం చేసుకోవటానికి మంచిగా ఆస్కారం ఉంటుంది. ఇక కన్యారాశి వారికి విద్యారంగానికి వస్తే మంచి శుభ ఫలితాలు వస్తాయని చెప్ప చెప్పబడుతుంది. ఎలాంటి ఆటంకాలు ఎదురుకావు. గురుడి ప్రభావంతో ఈ యొక్క సంవత్సరం ఇక మే మధ్య ఆ సమయంలో విద్యకు మార్గం అనేది మీకు మంచిగా ఉంటుంది. అలాగే మే తరువాత విద్యుల విద్యార్థుల కష్టానికి తగిన ఫలితం కూడా సాధిస్తారు. ఈ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు పరిస్థితులు బాగా మెరుగుపడతాయి, అనుకూలంగా కూడా ఉంది. ఇక ఈ సంవత్సరంలో జనవరి నుంచి కన్యరాశి వారు చాలా బిజీగా ఉంటారు. ఈ కారణంగా కుటుంబ సభ్యులకు ఎక్కువ సమయం ఇవ్వలేకపోతారు. మీ కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణంగానే ఉంటుంది. రాహువు కేతువుల ప్రభావం కారణంగా వల్ల వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఎదురైనా కొంచెం అన్నిటినీ సద్దుమణిగి అనుకూల పరిస్థితే కనిపిస్తుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతూ ఉంటుంది. శని ఏడో స్థానంలో ప్రవేశించినప్పుడు మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతగానో కనిపిస్తుంది. అయితే రాహువు ఆరవ స్థానం నుంచి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందనే చెప్పవచ్చు. గురుడు ఐదో స్థానంలో ఉన్న సమయంలో కొత్తగా పెళ్ళైన వారికి శుభవార్తలు అవన్నీ వినిపిస్తాయి. కొత్త ఏడాదిలో కన్యారాశి వారికి ఆరోగ్యపరంగా సాధారణంగానే ఉంటుంది. అయితే ఎప్పటికప్పుడు ఆరోగ్యం మీద శ్రద్ధ చూపాలి. శని ఆరో స్థానంలో ఉన్న సమయంలో ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. అయితే శారీరకంగా మరింత బలంగా మారుతారు. మరోవైపు శని ఏడో స్థానంలో ప్రవేశించిన తరువాత మరింత ఆందోళన పెరుగుతుంది. రాహువు కేతువు ప్రభావంతో మానసిక ప్రశాంతత గురు గురు కరువయ్యే అవకాశం ఉంది. రాహువు ఆరో స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాలి. ఇక కన్యారాశి వారికి ఈ జనవరి నెల నుంచి చాలా విషయాల్లో అనుకూల ఫలితాలే లభిస్తాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామి పురోగతిని చూసి సంతోషిస్తారు. ఈ కారణంగా మీరు వారికి బహుమతులు ఇచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే సృజనాత్మకమైన పనిలో పురోగతి ఉంటుంది.
రోజువారీ అవసరాలను తీర్చుకోవటానికి కొంత డబ్బు ఖర్చు అనేది చేస్తారు. కానీ పిల్లల ఖర్చుల వల్ల ఇబ్బంది పడతారు. ఈ కారణంగా మీ మనసు కొంచెం విచారం అనేది కలుగుతుంది. అలాగే మీరు వారి ఖర్చులను నియంత్రించాలి, లేకపోతే అలవాట్లు కొంచెం మారి భవిష్యత్తులో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నందువల్ల కొంచెం పిల్లల్ని శ్రద్ధగా చూసుకోవాలి. అలాగే ఈ కన్యరాశి వారికి సమయాన్ని తల్లిదండ్రులకు సేవ చేసే అవకాశం కూడా లభిస్తుంది. ఇక తొంభై ఒక్క శాతం వరకు అదృష్టంగానే ఉంది అని చెప్పవచ్చు. ఇక పరిహారాలకు వస్తే ఎలాంటి అడ్డంకులు అన్నీ సమానుగా సానుకూలంగా ఉండాలి అంటే హనుమాన్ చాలీసా చదవటం చాలా మంచిది. దీనివల్ల ఏ పనుల్లో ఇబ్బందులున్నా కానీ తొలగిపోతాయి.